ఇప్పుడు ఉన్న తాళ్ళు బయటికి తీసుకోవాలి కానీ కొత్త తాళ్ళు మళ్ళీ గోడలకు తగులుకునేలా పిచ్చి పనులు చేయకూడదు. రాజకీయంలో కానీ, జీవితంలో కానీ, సంసారంలో కానీ ఎంత ఉపయోగించే వాక్యమో చూడండి. అందుకోసం ఈ పద్యాన్ని ఎంచుకున్నాను. కక్కక వల త్రళ్ళులన్ కొరుకగావలే ఇట్టటు కొట్టుకొంచు ఇట్టటు కొట్టుకొంచు అంగకములు క్రొత్త త్రాళ్ల మెలికల్ పెనవేయగ తూలిన నిషాదకుడరుదించు కుర్కుర వితానముతోడ స్వయం కృతాంతుడై. ఈ బిడ్డలు పారిపోయే సమయం సాయిగా అప్పటికి పోయేవాడు వచ్చేలోగా ఒక పావు గంట అరగంట, పావుగా అరగంట ఉంటుంది. అరగంటలోగా నిజానికి పెట్ట తలుచుకుంటే ప్రశాంతంగా బయటికి రాగలరు. ఒక వల కాదు, ఆరు వలల నుంచి బయటికి రావచ్చు అరగంటలోగా. కానీ పెట్ట ఏం ఆలోచిస్తుందంటే పాపం అయ్యో చిక్కుపడ్డావే, అయ్యో చిక్కుపడ్డావని సెంటిమెంట్ ఎలాగా వస్తాయండి. ఇవాళ దక్షిణ దిక్కుగా బయలుదేరి అందుకే చిక్కుపడ్డా, ఇక నుంచి దక్షిణ దిక్కుగా ప్రయాణం వద్దు, శకునాలు అటువంటివన్నీ ఇలాగే వచ్చింది. అరటి చెట్టు దొడ్లో ఉండకూడదు, రావి చెట్టు మెడలో ఉండకూడదు, ఈ దరిద్రాలన్నీ ఇందుకే వచ్చి ఇది hindu dharmam అయింది చివరికి. సెంటిమెంట్ ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. నాకు అరటి ఆకులో తినడం ఇష్టం, చచ్చినా మా ఇంట్లో అరటి చెట్టు వేయనివ్వరు. ఎందుకుట అరటి చెట్టు ఇలా తెచ్చి మొక్క వేశారు. మా మామగారు పోయింది, తొంభై మూడు ఏళ్ళు పోక చస్తుందా ఉంటే మనం చావం. ఒరే అరటి చెట్టు వేయగానే మీ మామ పోయిందిరా, అందుకని అరటి చెట్టు వద్దు, మా నాన్నగారు తగాల. నాకు అరిటాకు ఇష్టం, తింటే వెండి కంచంలో తినాలి, లేకపోతే అరిటాకులో తినాలి. దిక్కుమాల స్టీల్ కంచం నేను తినను. ఏదో ఇనుము ఎవడు తింటాడు? శ్రీనాథుడు భోగమే అంటే తింటే బంగారం పళ్ళెం, లేకపోతే అరిటాకు పడతారు. బంగారం మనకు కుదరదు కాబట్టి అంత సీన్ లేదు కాబట్టి వెండి కంచం, మధ్యలో పువ్వు ఉంటుందిగా, అంతే వెండి కంచంలో తినాల్సిందే ఇంట్లో. అది పోతుందండి అంటారు, పోయే వరకు పెట్టుకుంటారన్న. ఇప్పటి వరకు పోలా, పాతికేడుగా పెట్టుకుంటారు. పోతుందనే భయం అయితే ఎప్పుడు పెట్టుకోము, దాని లోపల పడేస్తాం, కొడుక్కిస్తాం పట్టుకెళ్ళి. వాడు పెట్టుకోడు, ఎందుకని వాడి కంచంతో పాటు భయాన్ని కూడా ఇచ్చాంగా. కంచం ఒకటే ఇవ్వాల, తట్టెడు భయం ఇచ్చాం వాడికి, ఇది పోతుంది ఇది పోతుంది అనే భయం కూడా వాడికి ఇచ్చాం, వాడు పెట్టుకోడు. ఎవడు పెట్టుకున్న దానికి దేనికి కంచాలు మంచాలని. అందుకని పోనీ ఒకసారి ఎవడు కొట్టేస్తాడో చూస్తా. ఎందుకంటే ఎక్కడో సహస్రావధానం చేస్తే తొంభై ఆరులో వెయ్యి పద్యాలు ఏకధాటిగా అప్పగిస్తే మా పెద్ద అక్క ఈవేళ ఆవిడ ఆప్తీకం తలుచుకోవలసిన మాట. తాడేపల్లి కూడా వెళ్ళింది. అందుకే ఏడేళ్ళు అయింది ఆ సాధ్యం వెళ్ళిపోయి. తొంభై ఆరులో నా సహస్రావధానం, ఒరే తమ్ముడు నీకు నేను ఏమి ఇవ్వగలరా, నువ్వు వెండి కంచం ఇస్తున్నాను, నా కోరిక ఒకటరా, నువ్వు రోజు దీంట్లోనే తినాలి. వంద మంది కంచాలు బంగారాలు ఇచ్చినా సరే అక్క నువ్వు ఇచ్చిన గంటలోనే నేను తింటా అని చెప్పాను. ఇప్పటికీ అదే కంచంలో తింటా. రోజు అన్నం దగ్గర కూర్చోగానే అక్క గుర్తొస్తుంది. మా ఇంట్లో అందరికంటే పెద్ద ఆవిడ. తర్వాత పెట్టుకుంటే ఇంట్లో వ్యాఖ్యానాలు అన్నమాట, పోతుందేమో పోతుందేమో పోనీ అప్పుడు చూద్దాం అనండి. ఒకసారి పోయి పెట్టుకోవడం మానేద్దాం. తొంభై ఆరు నుంచి పెట్టుకుంటా, అవో నాలుగు ఇవో పది పద్నాలుగు ఏళ్ళు కంచం పోలేదు, నేను బాగా. ఆభరణాలు ఇంతే, వెండి కంచాలు ఇంతే, పట్టుబట్టలు ఇంతే, ఏమీ కట్టుకోం ఏమీ పెట్టుకోం, అన్నీ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయని ఆనందిస్తూ ఉంటాం. అవి ఎలాగే ఉంటే మనం పెట్టుకోం.
ఉన్నవన్నీ ముందు అనుభవించాలి, దాని గురించిన చర్చలు అనవసరం ఇంకా. అందుకని జీవితాన్ని కావాలని మనలో చిక్కునలా చేసుకోమని చిక్కుకుంది, దాని నుంచి నెమ్మదిగా జాగ్రత్తగా సూక్ష్మంగా కాస్త ఓపికగా ఉన్న సమస్య నుంచి బయటికి రావాలి. కానీ దానికి ఇంకో నాలుగు జోడించుకుని ఏమిటో మొన్న ఎలా అయింది, అంతకుముందు ఎలా అయింది, ఆ నెలబట్టి ఇలాగే అవుతుంది, ఓసారి జాతకం చూపించుకుందాం అని వాడి దగ్గర చేయి చూపిస్తే వాడు కాళ్ళు అట్టించుకుంటాడు. ఆ నీకు అది ఉంది ఇది ఉంది ఏదో చెయ్యి అంటాడు, ఓ యాభై వేలు ఖర్చు అంటాడు. ఎందుకంటే వాడు బతకాలిగా. అక్కడి నుంచి వాస్తు ఆ కిటికీ ఉండబట్టే ఇది జరిగింది అంటాడు వాడు సోంబేరి గాడు వచ్చి. ఆ కిటికీ పగలగొట్టి కిటికీ పగలగొడితే నీ శని పోయిందా? అనవసరపు సెంటిమెంట్లు అన్నీ పెంచేసేసి దీన్నే శాస్త్రం కింద ప్రచారం చేస్తున్నారు. అసలు శాస్త్రం యొక్క తత్వం చెప్పండి. నైరుతి మూలలో ఎందుకు పడగది ఉండాలి, ఈశాన్యంలో ఎందుకు దేవుడు ఉండాలి మనం చెప్పుకున్నాం. దాని తత్వం అది. అందులో కంగారు పడిపోవాల్సిన విషయాలు ఏం లేవు. ఒకవేళ పొరపాటును ఇటు అటు చేస్తే కొంపలే వంటుకు, దానివల్ల వ్యాపారాలు నాశనం అవ్వాలి. ఒక్కొక్కరు పరిగెట్టుకుని అన్నింటిలోనూ నేనే నెంబర్ వన్ అవ్వాలని వంద వ్యాపారాలు చేసి మొత్తం మునిగిన తర్వాత ఆఫీస్ బిల్డింగ్ పడగొట్టించాలి. వీడిని పడగొడితే శని వదిలిపోతుంది అసలు. వీడి బుద్ధిని వీడిని. ఆఫీస్ బిల్డింగ్లో ఏముంది దోషం? మన బలహీనతల్ని అనేక రకాల మనుషులు సొంతం చేసుకుని వ్యాపారాలు చేస్తున్నారు. ఆయన వాడు సొమ్మేం పోయిందండి? మన బలహీనత మీద వాడు వాడు బతుకుతున్నాడు. దీనికి ఒక్కడే ఒక్క సమాధానం, ఆ సమస్యను ఆ సమస్యగానే చూడండి. ఐదు నిమిషాలే దాని గురించి ఆలోచించండి. ఆరో నిమిషంలో ఆంజనేయ స్వామిని స్మరించండి, ఆయన చూసుకుంటాడు. ఐదు నిమిషాల్లో పరిష్కారం దొరకకపోతే భగవన్నామస్మరణ చేయడం, నా వల్ల కావట్లేదయ్యా, రామా నీవాడజుమి అని అనండి ఒక్క మాట అంతే. రాముడు అభయం ఇచ్చాడు మనందరికీ కూడా. యుద్ధ యుద్ధకాండలో చెబుతాడు ఒక మాట, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతే, అభయం సర్వభూతేభ్యో దదాం ఏ తద్వ్రతం మమ. రామా నేను నీ వాణ్ణి అని ఎవరైతే నా పాదాలంటే ఆశ్రయిస్తారో వాడు మనిషి కాదయ్యా, దోమైనా చీమైనా పామైనా నేను కాపాడే తీరత, అది నా వ్రతం అన్నాడు రాముడు. విభీషణుడికి శరణమిచ్చిన. ఎంత గొప్ప దేవుడండి మన రాముడు. ఎందుకు ఈ స్వామి జీవితం అంతా పెళ్లి చేసుకోకుండా పెడాకులు లేకుండా అలా కూర్చుని ram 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 అనుకో ఆయనకి మెదడలేదా? మనిషి కాదా? ఆయన మనక మళ్ళీ సుఖపడలేడా? ఆయన కూడా పెళ్ళాం లేకపోతే లోటు అయిపోతుందని ఇప్పుడు వస్తూ hanuman జంక్షన్ మీదకి వచ్చారు. హనుమంతుడు పక్కన ఒక ఆవిడని పెట్టారు, భుజం మీద చేశారు. ఈ ఫోటో ఏమిటి అనుకున్నా, కొంపలు అంటించే వ్యవహారాలండి. ఇప్పుడు హనుమంతుడు పక్కన లేడీయా, పైన భుజం మీద చెయ్యా, ఈ కేసు క్యా హై అనుకున్నాను. పెట్టేశారు. సువర్చల ఒక ఆవిడ పెట్టి పెళ్లి చేసేసారు. సంతృప్తి లేదండి మనకి. అందరికీ పెళ్లిళ్ళు చేసినా మనం బాధపడుతున్నాం కదా, ఆయన కూడా పడాలి, ఆయన సుఖంగా ఉండలేం మనం. నారదుడికి పెళ్లి చేసేసి, ఆంజనేయుడికి పెళ్లి చేసేసి, మనం ఎక్కడో రైల్లో వస్తుంటే ఒక ఆవిడ పక్కన కూర్చుని అడుగుతుంది, ధర్మ సందేహాలు కదా, పొరపాటుని కండువా వేసుకున్న బుద్ధి లేక సాధారణంగా రైల్లో నేను జీన్స్ ప్యాంట్ వేసేస్తాను, ఒళ్ళు మండిపోతుంది, ఎవరికి తెలియదు అసలు ఎవడో అనుకోగలను, ఓ టోపీ కూడా పెట్టేస్తాను, లేదా బతకలేము, చంపేస్తారు పట్టుకుని, రూపాయి ఎవరు పైగా. మరి సందేహానికి వంద ఇచ్చి ముందు వంద కొట్టి సందేహం వల్ల అది వేరే విషయం, అది ఫోన్లే అని ఏదో మాయ చేసి చెబుతాం, వంద ఇచ్చారుగా అదే ఉండదు. ఏమండి అవధాని గారు అని మొదలెట్టాను దొరికాడు కాబట్టి.
ఆవిడ అడుగుతా ఆంజనేయ స్వామికి పెళ్ళయిందా అని అడిగింది. ఆంజనేయ స్వామికి పెళ్ళి ఏమిటి నా తలకాయ? లేదమ్మా అవలేదన్న. వాడు ఆయన పక్కన ఇగో ఎందుకు ఆయన విసిగిస్తావు ఊరికే చదువుకోలే అంటే, ఉండండి ఆయన అస్తమానం దొరకరు అని ఆయన దొరుకుతాడు, మరి నేను దొరకనుగా. ఆయన అస్తమానం దొరకరు అంటే ఆయన చెప్పాడు, మరి నేను చెప్పాలి, ఆయన దొరుకుతాడు నేను దొరకను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ పోవాలంటే అది సరేలేండి ఇంకొక ప్రశ్న ఏమనుకోదు, నారదుడికి పెళ్ళయిందా అంటే పెళ్లి కాని వాడు పట్టికంతా రాసుకొచ్చింది అనమాట. మొదటిసారి ఊరుకున్నా, రెండోసారి ఊరుకోను నేను, మన చమత్కారం మనకు ఉందిగా. అందుకే నేను అన్న అమ్మ ఆంజనేయ స్వామికి అయింది, నారదుడికి అయింది, నాకే కాలేదు పెళ్ళి, ఏదైనా సంబంధం ఉంటే చూడు. దెబ్బ కుదిరి నీకు మళ్ళీ మాట్లాడితే ఒకటి. అందరినీ ఇరికించేసేసి కళ్యాణాలు చేసేస్తే తప్ప మనకు తోచదు. కొంప మునిగిందా ఆంజనేయ స్వామి కళ్యాణం చేయకపోతే ఆయన కోరుకోని పెళ్లి నువ్వు చేయడం ఏమిటయ్యా అంటే దేవతలను కూడా మన ఇష్టం వచ్చినట్టు చేసేస్తాం మనం, అంతే. వాళ్ళ ఆచారాలు వాళ్ళ నీతులు మనకు అనవసరం. మనం ఎలా ఉంటే వాళ్ళు అలాగే ఉండాలి. ఇదే సమస్యలను పెంచుకోవడం అంటే అనవసరంగా మనం ఆ శాస్త్రం ఆ ఆచారం ఎలా చెప్పారు, ఎందుకు చెప్పారు, దాన్ని ఎంతవరకు ఆలోచించాలి. ఐదు నిమిషాలు ఆలోచించి నీ వల్ల కాకపోతే ఆయనకు అప్పగించి ఆయన ఆలోచిస్తాడు, ఆయన స్మరణ చెయ్యి. అది ఏమిటో ఇలా అయిందని బెంగట్టు కూర్చోవడం, అన్నం మానేయడం, దానివల్ల ఏమైంది నీరసం వచ్చింది. అన్నం మానేస్తే సమస్యల పరిష్కారం కావు. రాముడు అన్నం మానేయలేదు, అరణ్యానికి వచ్చి అక్కడ దొరికింది ఏదో అక్కడ తిన్నాడు ఆయన. అదే ఆనందం అనుకున్నాడు దంపతులు. మేము ఇద్దరం కలిసి ఉన్నాం, అయోధ్యలో ఉంటే అడవిలో ఉంటే అని ఇద్దరు ఆనందంగా ఉన్నారు. వాళ్ళ సేవ చేసుకుంటూ లక్ష్మణుడు ఆనందంగా ఉన్నారు. అందుకని భరతుడు కూడా అనవసరంగా బాధపడకుండా నువ్వు వెళ్ళి పరిపాలన చేయి, నీ బాధ్యత నువ్వు చేయి. నువ్వు ఆనందంగా చేయలేవు, బాధపడతావు నాకు తెలుసు, కానీ దిగమింగుకో, మన కర్తవ్యాలు మనం చేయాలి. అందుకని ఇలాగే మనం వలతాళ్ళు తెంచుకోకుండా ఇంకాస్త కొత్త తాళ్ళు మెలికలేసుకుంటూ కూర్చుంటే భరత అప్పుడు ఏం జరుగుతుంది? నిషాద కూడా రుదించు, పోయేవాడు వచ్చేస్తాడు. ఎలాగ కుర్కుర్ర వితానముతోడ కుక్కల్ని వేసుకొస్తాడు కూడా. ఎందుకంటే పోయేవాడు తినకపోయినా ఈ పెట్టిన కుక్క తినేస్తుంది ముందు.